సో సాదా బైనామా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతులు చాలామంది ఈ సాదా బైనామాకు సంబంధించిన సమస్యల పరిష్కారం ఎప్పుడు లభిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. సో రకరకాల అపోహలు, రకరకాల వార్తలు, ప్రచారాలు రకరకాలుగానైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అధికారం రాకముందుకు వరంగల్ డిక్లరేషన్లో సమ్ ఎక్కడో డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారే హామీ ఇచ్చినట్టుగా సాదా బైనామాలకు సంబంధించి పూర్తి యాజమాన్య హక్కులు ఇస్తాం అది అని చెప్పేసి వాగ్దానం చేసిరు. మరి అది ఏమైందని చెప్పేసి చాలామంది అడుగుతారు. మన YDnews వేదిక కూడా చాలామంది అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అన్నా దీని గురించి మాట్లాడంటారు. సో మనం ముందు నుంచి చెప్తున్నాం, బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఏదైతే 9 లక్షల అప్లికేషన్లు ఉన్నాయో సాదా బైనామాలకు సంబంధించి ఆ అప్లికేషన్లు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చినాక సర్కార్ కూడా భూభారతి వచ్చినాక కూడా ఈ పెండింగ్లో ఉన్న 9 లక్షల అప్లికేషన్లు మాత్రమే క్లియర్ చేస్తామని చెప్పింది. అవి కూడా కోర్టులో కేసు ఉన్నందున ఆ స్టే వికెట్ అయిన తర్వాతనే మాత్రమే వాటికు సొల్యూషన్ చూపిస్తామని కూడా ఇప్పుడున్న రెవెన్యూ శాఖ మంత్రి అండ్ ఇప్పుడున్న సర్కార్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి వీటికి పరిష్కార మార్గాలు లేవా, ఇంకేమైనా కొత్త రూల్స్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉందా, ఏదైనా కొత్త దారులు వెతుకుతుందా అని అందరం అయితే చూస్తూనే ఉన్నాం. దానికి సాదా బైనామాకు త్వరలో సొల్యూషన్ అని ఒక హెడ్లైన్ అయితే కాస్తంత ఆశలు చిగురించేలా చేస్తుంది. మరి ఏం చేయబోతున్నారు, పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు ఏం చేస్తారు, కొత్తగా దరఖాస్తు చేసుకుందామని చాలామంది అనుకుంటారు. కొత్త దరఖాస్తులు మొన్న రెవెన్యూ సదస్సులలో చాలామంది పెట్టి కూడా ఉన్నారు. కాకపోతే వీళ్ళ సొల్యూషన్ చూపిస్తారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్నలాగా మిగిలిపోయింది. మరి దీనికి పరిష్కార మార్గాలు ఏమున్నాయి, వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారో ఒకసారి చూద్దాం. అందరికీ అయితే కోటి ఆశలు పెట్టుకున్నారు దీని మీద. అందుబాటులోకి రానున్న ప్రొసీజర్ భూభారతి పోర్టల్లో మాడ్యూల్ సక్సెషన్ ఈజీ మెథడ్స్ అయినా పైన కూడా స్టడీ చేస్తారు. పెరగనున్న అప్పీల్ మాడ్యూల్స్ ROR 2025 rules ప్రకారం డిజైన్. సో ఇక్కడ సాదా బైనామాలకు సొల్యూషన్ చూపేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికోసం భూభారతిలో ప్రత్యేక మాడ్యూల్ను ప్రిపేర్ చేస్తున్నట్టు తెలిసింది. సాదా బైనామా కోసం మళ్ళొక మాడ్యూల్ని అయితే సపరేట్గా ప్రిపేర్ చేస్తున్నారట. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం బీఆర్ఎస్ హయాంలో స్వీకరించిన 9 లక్షల అప్లికేషన్లు 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ మనకు ప్రతి వీడియోలో చెప్తున్న విషయం ఇది. 9 లక్షల పెండింగ్ అప్లికేషన్లు ఉన్నాయి kcr టైంలో తీసుకున్నాడు. అవి ఎలాంటి రూల్స్ ఫ్రేమ్ చేయకపోయేసరికి కోర్టు ఆపేసింది. అప్పటి చట్టంలో అనువైన సెక్షన్లు లేకపోవడంతో రెగ్యులరైజేషన్పై కోర్టు స్టే విధించింది. అయితే ROR 2025లో పెండింగ్ అప్లికేషన్ల మేరకు రెగ్యులరైజ్ చేసేందుకు వీలుగా చట్టాన్ని రూపొందించారు. ఈ మేరకు రూల్స్ను కూడా రూపొందించారు. అయితే కోర్టు స్టే కొనసాగుతుండటంతో ఆ అప్లికేషన్లు పరిశీలించడం లేదు. అయితే కానీ త్వరలోనే వీటికి మోక్షం లభించనున్నది. ఈ దరఖాస్తుల పరిశీలనకు అవసరమైన మాడ్యూల్ను అందుబాటులోకి తీసుకొచ్చే కసరత్తు అయితే యుద్ధ ప్రాతిపదికన అయితే నడుస్తుంది.